మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మెదక్ జిల్లా రామాయంపేట మండలం దామర చెరువు గ్రామంలో మరియు తండాలో medak mla Mynampally Rohit Rao పర్యటించారు. మొదటగా దామర చెరువు ప్రాథమిక పాఠశాలని సందర్శించి విద్యార్థుల చదువుల గురించి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా దామర చెరువు గ్రామంలో మరియు తండాలో దంతపల్లి తండా, కాట్రియాల ఆయా గ్రామాల్లో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పథకం కింద మంజూరైన 2 కోట్ల నిధులతో బీటీ రోడ్డు పనులకి 50 లక్షల రూపాయలు, సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థకి పలు అభివృద్ధి పనులకి ఆయన శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా దామర చెరువు గ్రామ మాజీ సర్పంచ్ శివకుమార్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సమక్షంలో పార్టీ కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా medak mla Mynampally రోహిత్రావు మాట్లాడుతూ 9 సంవత్సరాలుగా గ్రామాలు అభివృద్ధి చేయని టీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లోనే అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టిందన్నారు. గ్రామాల ప్రజలు తమకు సహకరిస్తే అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, తాండా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేటి రోజున అసలు ఎమ్మెల్యే గారు అన్ఎక్స్పెక్టెడ్ గా దాన్ని ఇన్వైట్ అంటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవడం సంతోషం వ్యక్తం చేస్తున్నాను. భవిష్యత్తులో మన గ్రామాన్ని ఇంకా అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ మాట ఇవ్వడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి కృషితో ముందుకు తీసుకెళ్తానని మాట ఇవ్వడం జరుగుతుంది. Thank you.
ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీ అందరూ తెలుసు, ఎన్నికల ప్రచారంలో భాగంగా మీకు చెప్పడం జరిగింది, మీ ప్రతి కష్టంలో మీ ప్రతి సమస్యలో పాలు పంచుకొని నా కష్టంలాగా మరి అది పరిష్కరించే విధంగా పనిచేస్తానని చెప్పి మీ అందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారమే మరి నేను ఎమ్మెల్యే కాకముందే మరి నా సొంత డబ్బులతోటి మరి మన స్కూల్ని మరి అభివృద్ధి చేపించడం జరిగింది. అదే కాకుండా మరి నేను ఎమ్మెల్యే గెలిచి 100 రోజులు కూడా కాకముందు ఇప్పుడు 40 లక్షల రూపాయలు మరి మన గ్రామానికి మరి గ్రామ
2 కోట్లు 2 కోట్ల 40 లక్షలు కాదు, ఇప్పుడు 2 కోట్లు బీటీ రోడ్డుకి ఇచ్చింది మొన్న నిన్న మాట్లాడింది.
ఏది ఇంతకు ముందు అది మాట్లాడి ఈ గారితో.
నిన్న నైట్ మాట్లాడింది.
అయితే 2 కోట్ల రూపాయలు బీటీ రోడ్ కి, అది కాకుండా మళ్ళా 40 లక్షల రూపాయలు సీసీ రోడ్ కి, డ్రైనేజ్ కి, అదే విధంగా మన అది కాకుండా ఇంకొక 5 లక్షల రూపాయలు మన compound wall, church compound wall కి ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు 2,50,00,000 రూపాయలు పెట్టి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం ఇవాళ. ఇంతకుముందు మరి మీకు తెలుసు, ఇంతకుముందు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యే ఇల్లు చుట్టూ అప్పుడు ఎన్నికలప్పుడు కనిపిస్తే మళ్ళీ కనిపించేదా?
అంటే ఎన్నికలప్పుడు కనిపిస్తే మళ్ళీ ఎన్నికల తర్వాత ఎప్పుడు కనిపించాలి, మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడే కనిపించాలి. కానీ మేము అదే ఇంటికి పోతే కూడా కలవని పరిస్థితి. అంటే ఇంతకు ముందు మన అధికారులు ఇల్లు చుట్టూ, ఎమ్మెల్యేలు ఇల్లు చుట్టూ, మంత్రులు ఇల్లు చుట్టూ తిరిగే పరిస్థితి ఉండే. కానీ ఇవాళ మీకు మాట ఇచ్చిన ప్రకారం మొన్ననే మరి ప్రజాపాలన అని చెప్పి మీ ఊరికే ప్రభుత్వం వచ్చి దరఖాస్తు తీసుకుంటా ఉన్నారు. తీసుకోలేదా తల్లి? తీసుకురా, తీసుకోలేదా? ఇచ్చిన వాళ్ళందరూ చేతులు లేపాలా? దరఖాస్తు ఇచ్చినా ఎన్నికల ఇక్కడ ఇయ్యలేరా? అంటే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ దరఖాస్తు ఇచ్చిన పరిస్థితి. ఇంతకు ముందు ఇట్లా మాట్లాడే పరిస్థితి ఉండేనా ఎమ్మెల్యే తోటి? ఇట్లా అనుబంధం ఉంటుండేనా? ఇట్లా ప్రేమానురాగం ఉంటుండేనా? ఇట్లా సంబంధం ఉంటుండేనా? ఉండకపోతుండే. కాబట్టి ఇప్పుడే కాదు తల్లి, మొన్నటిదాకా అంటే ఎన్నికల ముందు ఓట్ల కోసం వచ్చిండు అని చెప్పి అంటా ఉండే. ఇప్పుడైతే ఓట్లు లేవు కదా, గెలిచినాం కదా, ఇప్పుడైతే మీ అందరి ఆశీర్వాదంతో గెలిపించుకున్నారు కదా, ఇప్పుడు మాటలు చెప్పే అవసరం లేదు కదా. కాబట్టి నేను ఏమంటా ఉన్నా అంటే, మీరు బతుకున్నంత కాలం, నేను బతుకున్నంత కాలం మన సంబంధం, మన అనురాగాలు, మన ప్రేమానురాగాలు ఇట్లనే ఉండాలా. ప్రతి ఒక్కరి మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా, ఒక కొడుకులాగా పనిచేస్తా. మీరు రోహిత్ అని పిలిస్తే పలికే విధంగా నేను పనిచేస్తా అని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నా. కాబట్టి ఇదేం ఆఖరిసారి కాదు, మన ఊరికి మళ్ళా మళ్ళా వస్తాం, మీ సమస్యలు తెలుసుకుంటాం, మీ కష్టాలు తెలుసుకుంటాం.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
మా SP Media Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ తెలిసేలా షేర్ చేయండి.